తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అరాచకాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. తెలంగాణలో చూసుకుంటే నిరుద్యోగులు రోజు రోజు వాళ్ళ ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎట్లాంటి స్పందించలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు మొత్తానికి?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు నిరుద్యోగుల పక్షాన మేము వస్తే పోస్టులు పెంచుతాం, డిఎస్సి పోస్టులు పెంచుతాం, గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు పెంచుతాం, గ్రూప్ 3 పోస్టులు వేస్తాం, మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, సంవత్సరం లోపలనే నింపుతాం అనేసి భ్రమలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత 8 నెలలు అయింది. అసలు వాళ్ళు మీరు ఇస్తానటువంటి హామీలను మాట్లాడతలేరు. అసలు ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ ఉంది, ఆల్రెడీ పాత నోటిఫికేషన్ ఉంది, వాటి పరీక్షలు ఉన్నాయి, మేము చదువుకోవడానికి కొద్దిగా టైం కావాలని వాయిదా అడుగుతుండ్రు. వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ పరిగణలోకి తీసుకోకుండా నిరుద్యోగుల పట్ల, విద్యార్థుల పట్ల వాళ్ళను అవమానించే విధంగా మాట్లాడము దుర్మార్గమైనటువంటి చర్య, వాళ్ళను అవహేళించడం దుర్మార్గమైనటువంటి చర్య. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలవాలి, వాళ్ళ సమస్యలు ఏంటి వినాలి. ఇలా 3 నెలల నుంచి వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. 3 నెలల నుంచి ఉద్యమాలు చేస్తే కనీసం వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళ సమస్య ఏందో అడగట్లేదు. ఎందుకు కొట్లాడుతున్నారు వాళ్ళు మీకు తెలియదా? జీవో నంబర్ 46 రద్దు చేస్తామని చెప్పిండ్రు మీరు ఆ రోజు. వాటి గురించి మీరు మాట్లాడరు. అధికారంలోకి వచ్చినాక 1:50 కాదు, గ్రూప్ 1 1:50 కాదు, 1:100 పెంచాలి ఎలిజిబిలిటీ అని చెప్పిండ్రు. ఇలా దాని గురించి అడుగుతుండ్రు, మీరు ఎందుకు మాట్లాడతలేరు? గ్రూప్ 1 ఉద్యోగాలు పెంచుతారని చెప్పిండ్రు, ఏం పెంచిండ్రు? పెంచలేదు. గ్రూప్ 2 ఉద్యోగాలు 2000 ఉద్యోగాలు పెంచుతామని చెప్పిండ్రు, ఒక్క ఉద్యోగం పెంచలే. గ్రూప్ 3 ఉద్యోగాలు 3000 పెంచమన్నారు, ఒక్క ఉద్యోగం పెంచలే. జాబ్ క్యాలెండర్ ఇచ్చిండ్రు. జనవరి 2022 నుంచి 24 నుంచి డిసెంబర్ 24 వరకు మొత్తం జాబ్ క్యాలెండర్ అంతా ప్రకటించారు, 2 లక్షల ఉద్యోగాలు. ఇప్పటి వరకు సగం ఏడాది దాటిపోయింది, 8 నెలలు అయిపోయింది, మిగిలిన 4 నెలలు ఒక్క నోటిఫికేషన్ రాలే. మీరు అన్ని అబద్ధాలు, మోసము, దగ, నయవంచన, వంచన.
అంటే ఇక్కడ చదువు అంటే నిరుద్యోగులు కాదు, చిల్లరగాళ్ళు, అంటే పని లేని వాళ్ళే రోడ్ల మీద తిరిగి ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నారు. పనున్న అంటే చదువుకున్న వాళ్ళు ప్రిపేర్ అయ్యేదంతా దాంట్లో లీనమైపోయారని రేవంత్ రెడ్డి చిల్లరగాళ్ళని సంబోధించిన సన్నివేశం చూసి ఎట్లా చూడొచ్చు అంటారు?
ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ భాష మాట్లాడడం అనేది ఆయన హోదాకు తగ్గింది కాదు. ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి హుందాగా ఉండాలి, హుందాగా మాట్లాడాలి, సమస్య వినాలి, సమస్య పరిష్కారం చేయాలి. చిల్లర ఎవడు చిల్లరగాళ్ళు? అధికారంలోకి రావడానికి ముందు హామీలు ఇచ్చి తప్పించుకున్న వాళ్ళు చిల్లర వాళ్ళు అవుతారా? అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ మీరు చేస్తానే అమలు పరచమని అడిగిన వాళ్ళు చిల్లర వాళ్ళు అవుతారా? ఎవరు చిల్లర వాళ్ళు అవుతారు? వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు అడుగుతుంది ఎందుకు గొంతమ్మ కోరికలా? మీరు ఆ రోజు ఈ డిమాండ్స్ పెట్టిండ్రు, రాగానే మేము 25,000 డిఎస్సి పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తామని చెప్పిండ్రు, అవి ఇయ్యమని అడుగుతుండ్రు. పరీక్షకు పరీక్షకు గడువు కావాలి, 40 రోజుల 40 రోజుల సమయం కావాలి, వాటిని ఎక్స్టెండ్ చేయమని అడుగుతుండ్రు. గ్రూప్ 1 మెయిన్స్ ఎలిజిబిలిటీని 1:50 కాదు 100 ఇవ్వాలని అడుగుతుండ్రు. వాళ్ళు చిల్లరగల్లా? అసలు మాట్లాడడానికి కొంచెమన్నా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అట్లా మాట్లాడి ఆయన స్థాయి తగ్గించుకుంటుండు అంటున్నా.
మేము అన్నట్టుగానే 100 రోజుల్లో 30,000 అంటే 100 అంటే సంవత్సరంలో 100 ఉద్యోగ అంటే 2 లక్షల ఉద్యోగాల్లో 30,000 ఉద్యోగాలు ఆల్రెడీ అమలు చేసినాం, అంటే మిగతా ఉద్యోగాలు కూడా త్వరలోనే చేస్తాం అంటున్నారు. ఆ 30,000 ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చారు అనుకోవచ్చా?
నేను ఇందాక ప్రెస్లో చెప్పిన, వాళ్ళు వచ్చింది డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిండ్రు. 2024 ఫిబ్రవరిలో వాళ్ళు ఎల్బీ స్టేడియంలో ఏంటి ఆర్డర్ కాపీలు ఇచ్చిండ్రు ఉద్యోగులకు 30,000 మందికి. మరి ఈ నెల రోజులల్లా, 2 నెలల్లా అంటే డిసెంబర్ నుంచి జనవరి కంటే ఫిబ్రవరి అంటే 2 నెలలల్లా ఈ 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిండ్రు, 30,000 ఉద్యోగాలకు పరీక్షలు ఎప్పుడు పెట్టిండ్రు, 30,000 ఉద్యోగాలకు పాస్ ఫెయిల్ ఎప్పుడు తెలిసింది, వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఎప్పుడు ఇచ్చిండ్రో దమ్ముంటే బయట పెట్టాలి. అవి గత ప్రభుత్వానియా ఈ మీరు ఇచ్చిన ప్రభుత్వాన్ని 30,000 అని చెప్పుకుంటే ఉత్త మోసం, ఉత్త దగ, పెద్ద అబద్ధం. అవి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పోస్టులు అన్నీ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వీటిని ఇయ్యలేకపోయినాం. అవి వాళ్ళ ఖాతాలో వేసుకోవడం అంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకేం లేదు.
ఆర్టీసీకి సంబంధించిన నోటిఫికేషన్ చూసుకుంటే పొన్నం ప్రభాకర్ 3035 నోటిఫికేషన్ ఉద్యోగాలు ఇస్తున్నామని పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇక్కడ సజ్జనార్ అంతా అది ఫేక్ న్యూస్ అని ఆయన చెప్పారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు నేను ఇందాక ఒక వీడియో చూపించిన, ముఖ్యమంత్రి గారేమో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాం, notification public service commission chairman ఇచ్చేసిండు, అమలు జరుగుతుందని అన్నాడు. అందులో కింద ఇంకో మంత్రి డిప్యూటీ సీఎం ఏం మాట్లాడిండు, అసెంబ్లీలో మాట్లాడుతూ ఇంకా మేము వాటి మీద చర్యలు తీసుకుంటున్నాం, వాటి ఇంకా సమీక్ష చేస్తున్నాం, వాటికి కావాల్సినటువంటి సమీకరణాలు అన్ని చేసుకుంటున్నాం, బడ్జెట్ సెట్ చేసుకుంటున్నాం, బడ్జెట్ అలకేట్ చేసి మేము ఈ లోటుపాట్లు అన్నీ సెట్ చేసుకొని త్వరలో అమలు చేస్తామని చెప్పిండు. ఇంకో మంత్రి ఏం చెప్పిండు, పొన్నం ప్రభాకర్ నిన్న మాట్లాడితే ఏమంటాడు, ఎన్నికల కోడ్ వల్ల మేము ఎలక్షన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేకపోయినాం, త్వరలో ఇస్తామని ఆయన మాట్లాడిండు. పొన్నం ప్రభాకర్ గారే ఆయన డిపార్ట్మెంట్లో 3037 ఉద్యోగాలు ఆర్టీసీలో ఫిలప్ చేస్తామని చెప్పిండు. ఇదంతా ఫేక్ ప్రచారం, నమ్మొద్దు అనేసి ఎండి సజ్జనార్ అంటుండు. అరే కాంగ్రెస్ పార్టీలో పెద్ద కన్ఫ్యూజన్, కాంగ్రెస్ పార్టీ అంటే కన్ఫ్యూజన్, కాంగ్రెస్ పార్టీ అంటే కమిషన్, కాంగ్రెస్ పార్టీ అంటే కరప్షన్. ఒకదానికి ఒకటికి పొందదు. ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి పొంతన లేదు, మా ఉప ముఖ్యమంత్రికి కింది మంత్రికి పొంతన లేదు, మంత్రికును ఆయన డిపార్ట్మెంట్లో ఉండేటువంటి సెక్రటరీకి పొంతన లేదు. ఎవరి మాటలు నమ్మాలి? ఈ మీ అంటే పొంతన లేని మాటల వల్ల నిరుద్యోగులు బలవుతారు కదా, విద్యార్థులు బలవుతారు కదా. ఏ మాట నమ్మాలి, ఎవరిని నమ్మాలి? ఎందుకు ఇంత దగ, ఇంత మోసం ఏంది, ఇంత నయవంచన ఎందుకు? ఏదున్నా దమ్ముంటే గట్స్ ఉంటే మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండ్రు, కాలేదు, చేయలేదు, ఫెయిల్ అయినాం, క్షమించండి అని క్షమాపణ అడిగి మళ్ళీ దానికి ఏమైనా ఆలోచన తీసుకోండి, స్టెప్ తీసుకోండి.
అంటే పొంతన లేని ప్రకటనలు చేయడం వల్ల నిరుద్యోగులు రోడ్డు మీద పడుతుండ్రు, విద్యార్థులు రోడ్డు మీద పడుతుండ్రు. దయచేసి గమనించాలి, నిరుద్యోగులు ఎవ్వరు కూడా మీరు భయపడకూడదు, ఆందోళన చెందకూడదు. డెఫినెట్గా వీళ్ళ అంతు చూడడానికి మీరు అందరూ కూడా పోరాటాలు సిద్ధం కావాలని పిలుపునిస్తా ఉన్నా.
ఓకే అన్న, చివరిగా పోలీసులు చూసుకున్నట్టయితే పోలీసులు అయితే ఒక ఏంటంటే తీవ్రంగా వాళ్ళు ఏంటంటే సొంత యూజ్ చేసుకున్నట్టు పోలీస్ వ్యవస్థను యూజ్ చేసుకుంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం హోమ్ మినిస్టర్ ఉండి ఇట్లాంటి చర్యలకు పాల్పడడం ఎట్లా చూడొచ్చు అంటారు?
ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఇలా ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇలా మేము పోలీస్ అధికారులకు ఒకటే మాట చెప్పదలుచుకున్నాం, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. 10 ఏళ్ళు మేమున్నాం, ఇలా మీరు 8 నెలలు అయింది. గులాబీ కండవ వేసుకున్న అన్ని తీసుకొచ్చి జీబులేసి కేసులు పెట్టి జైలు వేస్తామంటే మా వాళ్ళకు కొట్లాటలు, కేసులు, పోలీస్ స్టేషన్లు కొత్త కాదు. ఇలా మేము పోరాటం చేస్తే మీరు వచ్చి ఇలా పదవులు ఉన్నారు. మీరు అధికారం అనేది శాశ్వతం కాదు, కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్లుగా పనిచేయద్దు. మీరు అధికారి హోదాలో ఉండి మీ బాధ్యతలు న్యాయబద్ధంగా నిర్వహించండి, అంతే తప్ప మీరు వాళ్ళు చెప్పింది మేము చేస్తాం, న్యాయం అన్యాయం ఏం చూడం, ఎవరిని పడితే వాడిని వేస్తాం, నిరుద్యోగులను లోపటేస్తాం, విద్యార్థులను లోపటేస్తాం, వాళ్ళను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి జర్నలిస్టులపైన దాడులు చేస్తాం, కేసులు పెడతామంటే ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యం బతుకున్నది చంపాలని చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. డెఫినెట్గా వాళ్ళ పక్షాన మేము ఉంటాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం.